షర్మిల ఇప్పుడు పీసీసీ చీఫ్, ఆవిడ ప్రమాణ స్వీకారం చేసింది. ఆ టైంలో ఎప్పుడన్నా చిరంజీవి గారు ఆమెకు ఫోన్ చేశారా, అభినందించారా? కాంగ్రెస్ పార్టీ గత పదేళ్లలో ఎప్పుడన్నా కాంగ్రెస్ పార్టీ కార్యకలాపాల్లో చిరంజీవి కనిపించారా? కానీ కాంగ్రెస్ పార్టీకి ఆయన రాజీనామా చేయలే. ఏఐసిసి మెంబర్షిప్కి అప్పుడు ఎప్పుడు డబ్బులు కట్టేసినట్టున్నారు, పర్మనెంట్ మెంబర్షిప్కి అట్లా కంటిన్యూ అవుతున్నట్టుంది. ఎందుకంటే గిడుగు రుద్రరాజు మాజీ పీసీసీ అధ్యక్షుడు మరొకసారి బాంబు పేల్చారు. ఏదైతే పవన్ కళ్యాణ్కి ఆయన డబ్బులు ఇచ్చినటువంటి మాట వాస్తవం, ఐదు కోట్లు అది సోదరుడి కింద ఇచ్చారు. కానీ చిరంజీవి గారు కాంగ్రెస్తోనే ఉన్నారు, కాంగ్రెస్లోనే ఉన్నారు, ఆయన ఏఐసిసి సభ్యుడిగా కొనసాగుతున్నారు అన్నాడు. ఒకప్పుడు ప్రజారాజ్యం పార్టీ పెట్టి ఆ ప్రజారాజ్యాన్ని తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసినటువంటి మాట వాస్తవం. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో రాజ్యసభ సభ్యత్వం తీసుకుని మంత్రి అయినటువంటి మాట వాస్తవం. కానీ మంత్రి పదవి అయిపోయిన దగ్గర నుంచి ఆయన కాంగ్రెస్ పార్టీ కార్యకలాపాల్లో పాల్గొలేదు.